ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం. ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి news.tirumala.org అనే వెబ్సైట్లో ఇక్కడ అప్డేట్ అండి. మార్చి 20వ తేదీ నుండి 24వ తేదీ వరకు శ్రీవారికి తెప్పోత్సవ వేడుకలు నిర్వహిస్తారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు శ్రీవారి పుష్కరిణిలో రాత్రివేళ పుష్కరిణిలో విహరిస్తారు. మార్చి 20వ తేదీ నుండి 24వ తేదీ వరకు 5 రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారు theppothsavam నిర్వహిస్తున్నారు. మొదటి రోజు అనగా 20వ తేదీ శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీవారి పుష్కరిణిలో తెప్పోత్సవంపై దీపాలతో అలంకరించిన తెప్పలపై 3 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే రెండవ రోజు అనగా 21వ తేదీ మార్చి రుక్మిణీ సమేత శ్రీకృష్ణ స్వామివారు తెప్పలపై శ్రీవారి పుష్కరిణిలో 3 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు మూడవ రోజు 3 ప్రదక్షిణలు, నాలుగవ రోజు 5 ప్రదక్షిణలు, ఐదవ రోజు అనగా చివరి రోజు 7 ప్రదక్షిణలు చేసి భక్తులను అనుగ్రహిస్తారు. ఈ theppothsavam సందర్భంగా మార్చి 20వ తేదీ నుండి 24వ తేదీ వరకు theppothsavam సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో మార్చి 20వ తేదీ 21వ తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవను రద్దు చేశారు. అలాగే మార్చి 22, 23, 24 తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. కావున భక్తులు గమనించగలరు. ఎవరైతే మార్చి 20వ తేదీ నుండి 24వ తేదీ వరకు ఈ 5 రోజుల పాటు తిరుమల శ్రీవారిని స్వామివారి దర్శనానికి తిరుమలకు చేరుకుంటారో వారు సాయంత్రం 6 గంటల నుంచి సుమారుగా 7:30 లేదా 8 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు శ్రీవారి పుష్కరిణిలో తెప్పలపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. కావున ఆ రోజుల్లో తిరుమలకు చేరుకున్నట్టు భక్తులు సాయంత్రం వేళ శ్రీవారిని పుష్కరిణిలో జరిగే theppothsavam తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.